హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 65. వెళ్ళిన తర్వాత పెరేడ్ వద్ద ఒక్కడే కూర్చున్న ఆరు కంటిన్యూషన్. ఆ రోజు ఎన్నో ఆలోచన నడుమ అతని నిద్ర ఎప్పుడో దూరం అయిపోయింది. నెక్స్ట్ డే అందరూ లేచి సండే అవ్వడంతో ఆఫీసులు లేక పిల్లలకి స్కూల్స్ లేక ఇంట్లో అందరూ ఉండి సందడి సందడిగా మారింది. ఒకవైపు అల్లరి, మరోవైపు పెద్దల ముచ్చట్లు. రోజు ఎలా గడిచిందో కూడా తెలియలేదు ఇంట్లో ఏ ఒక్కరికి. అంతే కదా మరి, మనుషులు దగ్గరగా ఉంటే కోపం పెరుగుతుంది, అదే దూరంగా ఉండి ఏనాటికో కలుసుకుంటే ప్రేమ అనురాగాలు కనిపిస్తాయి అని. ఇప్పుడు అలానే ఉంది మరి. అలా 2 రోజులు 48 గంటలు త్వరగా గడిచిపోతే సిటీకి దగ్గరగా ఇంటికి దూరంగా ఉన్న అతని ఫ్లాట్కి అక్కి వెళ్తాను అంటే ఈ ఒక్కరోజు ఎలానూ ఆఫీస్ లేదు కదా అని ఆపేశాడు అందరినీ ఆరు. రాజేష్ కూడా తన పేరెంట్స్ వద్దకు వెళ్ళి అటు నుండి అటే బెంగళూరు వెళ్తాను, ఇక్కడికి వచ్చి ఇంటికి వెళ్ళకుంటే బాగోదు అంటే ఒక 3 అవర్స్ అన్నాడు. ఎందుకు ఉండమని అంటున్నాడో తెలియదు, కానీ అందరూ అయితే ఉన్నారు. మార్నింగ్ టీ చేసిన టిఫిన్ అరిగిపోతుంది అని వంటకి ఏదో ఒకటి చేస్తే తినడానికి కాస్త టైం తీసుకుని అందరూ హాల్లోనే కూర్చున్నారు. అప్పుడే ఇంటి ముందు ఒక పెద్ద కార్ అంటే కాస్ట్లీ కార్ ఒకటి వచ్చి ఆగింది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్న నియమం మీద నిల్చున్న ఆమె ఇప్పుడు కూడా ఖండాలు సముద్రాలు దాటిపోయినా మన వాళ్ళ ఇంటికి వచ్చే వేళ పద్ధతికి చీర కట్టినట్టు ఉండాలి అనుకుంది. అలా అని చీరను కట్టలేదు, డ్రెస్ని చుడీ వేసుకొని చున్నీని 2 సైడ్స్ వేసుకుంది. ఇంట్లోకి రాకుండా ఆరుకి కాల్ చేసి ముచ్చట్లు వింటూ కూర్చున్న అతను ఫోన్ అందుకొని బయటికి వచ్చాడు. ఆమెను చూసి హాయ్ నర్మదా అనగానే హాయ్ అన్నాడు ఆరు. ఇంట్లో అందరూ ఉన్నారా అని అడిగింది నర్మదా. పలు దేశాల ప్రముఖుల ముందు స్పీచ్ ఇవ్వడానికి కూడా బెనగని ఆమె ఇప్పుడు వణుకుతూ అడిగింది. హుమ్ ఉన్నారు అనగానే బాగోదేమో అరవింద్, పర్సనల్గా కలుస్తా అక్కినేని అంటుంది నర్మదా. సరే నర్మదా కమ్ అన్నాడు ఆరు. ఏం ప్రాబ్లం అవ్వదు కదా అని భయంగానే అడుగుతూ లోపలికి అడుగుపెట్టింది ఆవిడ. అభయమిచ్చిన ఆరు చేయి పట్టుకుని లోపలికి రాగా ఆమెను చూసిన వాళ్ళు ఎవరు అన్నట్టు చూస్తే తాను ఎవరు అని తెలిసిన అర్చు, సునంద, దేవేందర్లు ఆశ్చర్యపోతారు. అక్కికి అయితే నోట్లో మాట కాదు కదా, కన్ను రెప్ప కొట్టడం మర్చిపోయి చూస్తూ ఉన్నాడు. అతను చివరిసారి చూసినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పటికీ అలానే, ఇంకా అప్పటికీ ఇప్పటికీ కాస్త బక్కగా ఇంకాస్త అందంగా ఉండడం అతను నోటీస్ చేశాడు. గుమ్మం బయటే నిల్చున్న నర్మదని రండి అంటూ తీసుకువస్తే సునంద వైపు దేవేందర్ వైపు చూసి నమస్కారం పెడుతుంది ఆమె. ఆమె వేషధారణ చూసి ఇంకా తాను దారిద్ర్య రేఖకి దిగువన ఉంది అని భావిస్తున్న సునంద ముఖాన్ని అష్టవంకరగా తిప్పుతూ ఎవరమ్మా నువ్వు అని ఇది వరకు ఎప్పుడూ చూడనట్టుగా అడుగుతుంది. ఆ ప్రశ్న ముందే ఊహించిన నర్మద నేను అని ఏదో చెప్పబోతూ ఉండగా నిజం చెప్పి డబ్బు లాగుతుందేమో అని, మళ్ళీ కొడుక్కి కోడలికి గొడవలు జరుగుతాయని ఎవరైతే ఏంటి, ఎందుకొచ్చావు అని కటువుగా అడుగుతుంది. తల్లిలో మార్పు వచ్చింది అని మురిసిన అర్చు వైపు లుక్ వేసి ఇది మా అమ్మ సిచ్యువేషన్ బట్టి మారుతుంది అని కళ్ళతో సైగ చేసి అక్కి అన్నాడు. సమాధి అవుతున్న ప్రేమని గుర్తుని ముందు పెట్టి ఇప్పుడు అక్కి అంటున్నాడు. వీడేదైనా అయితే అన్వికి వాడికి మనస్పర్ధలు వస్తాయి అని భయంతో సునంద, ఆరు నువ్వు అమ్మాయిని తీసుకొచ్చి అక్కి అంటున్నావు అని కంగారును కప్పిపుచ్చుతూ అడుగుతుంది. అమ్మ అని మెల్లిగా చెప్పి కళ్ళతో సైగ చేయగానే అక్కి లేచి హాయ్, అస్సలు మారలేదు నువ్వు అంటాడు. కానీ ఒకప్పుడు అతను చూసిన చూపుకి ఇప్పుడు చూస్తున్న చూపులో మైలురాయి తేడా ఉంది. అప్పుడుంది ప్రేమ, ఇప్పుడు ఆమె ఒక శ్రేయోభిలాషి అతనికి అంతే. అమ్మో పెద్దోడు ప్రేమించిన పాపని చూసి ఏం చేసుకుంటాడో లైఫ్ని అని మధ్యలో దూరి భోజనాలు చేద్దాం రండి అని టాపిక్ డైవర్ట్ చేయడానికి చూసింది సునంద. అందరూ ఆకలి అవుతుంది అంటే అందులో నర్మద కూడా కలిసిపోయి అర్చు, అన్వి, రోహిలు వడ్డిస్తూ ఉంటే మిగతా వాళ్ళు తినడం స్టార్ట్ చేస్తారు. సునందకి నర్మదని చూసి భయంగా భయంగా ఉంది. వీడు ఆ పిల్లని పూర్తిగా మర్చిపోయాడు, ఆ అమ్మాయి ఇంకా మర్చిపోయినట్టు లేదు. అందుకే ఇప్పుడు వచ్చి నీకు పిల్లలు ఉన్నా సరే నన్ను చేసుకోలేదు అంటే ఇక్కడే ఉంటాను అంటుంది ఏమో అని తనకి తానే ఏదో ఒక కథని అల్లుకొని నర్మద వరకు వచ్చి ఎందుకొచ్చావు అని ఈర్ష్యగా అడుగుతుంది. అది అంటున్న నర్మద వద్దకు మజ్జిగ గ్లాస్ పట్టుకుని వచ్చిన అన్విని చూసి రాని నవ్వు ఒకటి నవ్వుతూ తాను ఆరు ఫ్రెండ్ ఒకసారి చూసి వెళ్దామని వచ్చింది అంట, వాళ్ళిప్పుడు ఇక్కడే ఉన్నారు అని అబద్ధం చెప్పగా నాకు తెలుసత్తయ్య, తను అక్కి ప్రేమించిన అమ్మాయి అని కూల్గా చెప్తుంది అన్వి. ఇప్పుడు షాక్ అవ్వడం సునంద వంతు అవుతుంది. నర్మదకి కూడా తెలియదు అన్వికి ఆమె, అందుకు తాను షాక్ అవుతుంది. కానీ మరి సునందలా అయితే కాదు. నేను మీకు ముందే తెలుసా? ముందే కాదు, ఆరు చెప్పాడు మార్నింగ్ అంటుంది అన్వి. మీకు నన్ను చూస్తే కోపంగా లేదా? ముందు ఆరు చెప్పాక కోపం వచ్చింది, కానీ తర్వాత అనిపించింది. ప్రేమకి అట్రాక్షన్ అన్న పేరు పెట్టి ఎన్నో చేస్తూ పెళ్లి చేసుకున్న పార్ట్నర్ని చీట్ చేస్తున్న మనుషులు ఉన్నారు మన మధ్య. అక్కి మా మ్యాచ్ సెట్ అయ్యాకే చెప్పాడు, నేను ఒకరిని లవ్ చేశాను, తాను పెళ్ళి అంటే ఏదో చెప్పింది అని. మార్నింగ్ ఆరు చెప్పే వరకు నేను కూడా తప్పు నీది అనుకున్నా, బట్ కాదు అని తెలిసింది. ఎందుకో అక్కి కానీ మీరు కానీ కొంచెం లవ్లో డేట్ చేయాల్సింది అనిపించింది. చెప్పాల్సింది విని మీరు చూసింది నమ్మి అక్కి ఇద్దరూ దూరమయ్యారు.
మీరు దూరం అవ్వడం వల్లే నాకు బెస్ట్ దొరికాడు అని హార్ట్ఫుల్గా చెప్పిన అన్వి వైపు చూసి లక్కీ you అంటుంది నర్మద. హుమ్ అని అన్వి అక్కడి నుండి వెళ్తే thanks aunty అని సునందకి చెప్పగానే, నాకెందుకు, నువ్వు రావడం వల్ల నా కోడలు బాధపడుతుంది అనుకున్నా, కానీ అర్థం చేసుకుంది. పద్ధతులు తెలిసిన అమ్మాయి, కాస్త మనుషుల్ని అర్థం చేసుకునే గుణం తనకు ఉన్నాయి కనుక సరిపోయింది, లేకుంటే అమ్మో అంది. మరి మీరు ఆంటీ పద్ధతులు మీకు తెలియవా? మనుషుల్ని మీరు అర్థం చేసుకోలేరా? ఏం మాట్లాడుతున్నావమ్మాయి? అదే ఆ రోజు మా ఇంటికి వచ్చి మీరు మాట్లాడిన మాటలు, అది నా కొడుకు భవిష్యత్తు కోసం అంటుంది. మీరు ఎలా ఆలోచించినా నాకు మంచి మేలు చేశారు అని ఆమెకి తన జర్నీ వివరించి ప్రస్తుతం తన స్టేటస్ చెప్పి, మీరే కనుక ఆ రోజు ఒప్పుకొని ఉంటే నేను ఇక్కడే మీ కోడలిగా మిగిలిపోయేదాన్ని. ఒప్పుకోలేదు కనుక పరాయి దేశంలో మంచి హోదాలో ఉన్నాను. ఒక బాధ అయితే ఉంది, ప్రేమించే వ్యక్తిని మిస్ చేసుకున్నా అని. కానీ అంతకు మించి ప్రేమని పంచే భార్య అతని దొరికింది అన్న ఆనందం వచ్చింది నాలో. Thanks aunty once again అంటూ అక్కి పిలుస్తూ ఉంటే వెళ్ళింది నర్మద. ఇంట్లో అందరినీ పరిచయం చేశాడు. ఆరు ద్వారా అక్కికి పాప బాబు అని తెలిసి వాళ్ళకి కొన్ని గిఫ్ట్ తెచ్చింది. అవి కార్లో ఉండటంతో డ్రైవర్కి ఫోన్ చేసి తీసుకురమ్మని అంది. వాటిని వాళ్ళిద్దరి పిల్లలకే కాకుండా రోహి పిల్లలకి కూడా ఇస్తూ బొమ్మలు షేర్ చేసి బాబుకు బ్రేస్లెట్ని పాపలో చైన్ని వేస్తుంటే ఎవరూ కూడా అబ్జెక్షన్ చెప్పలేదు. పాప పేరు నర్మద అన్నాడు ఆరు. అక్కి వైపు చూసింది. అతని ప్రేమ ఎంతటితో అర్థమవుతూ ఉంటే పాపకి కిస్ ఇచ్చి అందరితో మాట్లాడి అందరూ వెళ్ళిపోగా మిగిలిన అక్కితో పెరట్లోకి వెళ్ళి గంట మాట్లాడి వచ్చింది. ఇప్పుడు ఇద్దరి మనసుల్లో ఎలాంటి కంప్లైంట్స్ లేవు. ఒకరంటే ఒకరికి ఎనలేని ప్రేమ. ఇన్ని రోజులు ఉండి ఒక ఇన్సిడెంట్ వల్ల అది పోతే ఇప్పుడు ఒక విధమైన ఆపేక్ష వచ్చింది. అందరికీ బాయ్ చెప్పి నర్మద అక్కడి నుండి వెళ్ళిపోయాక అక్కి హారుని అత్తుకుని thanks రా అని చెప్తాడు. అన్నని తిరిగి హగ్ చేసుకుంటూ it's your mistake and now it's sort out రా అని సెంటెన్స్ చెప్పి ఆరు లోపలికి పోగా రాజేష్ చెప్పినట్టు తన పేరెంట్స్ వద్దకి భార్యా పిల్లల్ని తీసుకుని వెళ్తాడు. అక్కి ఆ రోజుకి ఉండి నెక్స్ట్ డే వెళ్తే ఆరు వారం రోజులు లీవ్ పెట్టి రావడంతో ఇక్కడ వారితో మొక్కులు చెల్లించడానికి దగ్గరలోని టెంపుల్కి వెళ్ళడానికి ప్లాన్ వేస్తుంది సునంద. కొడుక్కి విషయం చెప్తే గయ్యన లేస్తాడు అని అర్చనకి మెల్లిగా చెప్పి రేపు గుడికి వెళ్ళాలి, వాడిని ఒప్పించి రప్పించడం కాదు, పూజలో అరగంట కూర్చునేలా చేయాలి అంటుంది. అత్తగారి మాటకి నో చెప్పే ధైర్యం లేని అర్చు అలాగే అని తల అడ్డంగా అయితే ఆడించింది. కానీ ఆరుని గుడి లోపలికి తీసుకువెళ్ళడం, అక్కడ పూజలో కూర్చోబెట్టడం తన వల్ల అవుతుందా? అది కష్టమే అనుకుంది.
అయినా అడిగి ఓకే అనిపించాలి. లేదు అంటే అమ్మో అత్తగారి కోపంగా చూస్తే చూపులు అనుకొని మెడలో మెరిసే తాళిని ఇష్టంగా చూసుకుంటూ ముద్దు పెట్టుకుంటుంది అర్చన. పెళ్ళై వచ్చినప్పటి నుండి అర్చన కోరిక తాళికి నల్లపూసలు గుచ్చి అత్తగారి చేతుల మీదుగా ఇప్పించుకోవాలి అని. కానీ అది తీరదు అనుకుంది. ఆరు ఎన్నోసార్లు చేయిస్తాను అని చెప్పినా వద్దు, దానికంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి అని వారించింది. ఆ సుముహూర్తం తన తల్లిదండ్రులు ఒప్పుకున్న కట్నం చేతిలో పడగానే సునంద చేపిస్తే ఏ విషయం తెలియని అర్చన ఆనందంగా మురిసిపోతుంది. టైం 9 అవుతుంటే ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వెళ్ళిన ఆరు ఇంకో అరగంట తర్వాత వస్తాను అని చెప్పాడు. అర్చు కాల్ చేస్తూ ఉంటే సునంద దేవేందర్లు తినేసి ఉదయమే లేచి గుడికి పోవాలి అని పడుకున్నారు. అర్చు ఆరు కోసం చూస్తూ హాల్లో కూర్చుంది. ఫ్రెండ్స్తో చిట్చాట్తో పాటు సిట్టింగ్ కూడా పెట్టుకున్న ఆరు ఆ రోజుల్లోకి పోయి తాగుతూ అరగంట కాస్త గంట చేసి 10 గంటలకి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. మధ్యాహ్నం పడుకున్న అర్చుకు నిద్ర రాకపోవడంతో 10 అయినా ఆరు కోసం చూస్తూ ఉంది. ఆరు డిచ్ అవ్వలేదు కానీ కాస్త మందు ఎక్కువైనా నేరుగా ఇంటికి వచ్చిన అడుగులు తడబడుతూ ఉండటంతో ఆరు అని అతని ముందుకు వచ్చి ఇంతసేపు అని అడిగింది అర్చన. ఫ్రెండ్స్తో ఉన్నానులే అర్చు. సరేలే కానీ నువ్వేంటి ఇలా అని అడుగుతున్నాడు ఆరు అర్చన్ని. ఏమైంది అని తనని తాను పైనుండి కింది వరకు ఒకసారి చూసుకుంది. షార్ట్ అండ్ టీషర్ట్లోనే ఉన్నాను కదా అన్నాడు. తాగేసి ఉన్నాడు కనుక అతని మాటలు ముద్ద ముద్దగా వస్తూ ఉన్నాయి. డ్రెస్ కోసం కాదు ఆరు, తాగావా? ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాను అంటే అంతే కదా అన్నాడు అతను. కొంచెం ఎక్కువైంది అంతే అని నిజం కూడా చెప్పాడు. అది నిన్ను చూస్తేనే తెలుస్తుందిలే కానీ పద కాస్త అన్నం తిందువు అనగా ఆకలి లేదురా అని అలానే అర్చుని హత్తుకున్నాడు. అమ్మా నాన్న ఈ టైం వరకు మేలుకొని ఉండరు, ఎప్పుడో పడుకొని ఉంటారు అని తెలిసిన ఆరు చీరలో ఉన్న అర్చు మెడ మీద పెదవులతో రాస్తూ చాలాసేపటి నుండి కూర్చొని ఉండటంతో స్థానం మారిన చీర జారిన కుచ్చిళ్ళు సవరిస్తూ I love you అన్నాడు. అందుకే కదా ఇక్కడున్నా నేను అని ఆరు కాస్త ఆగు, ముందు కొంచెం తిను తర్వాత అంటుంది. అయినా అది వినిపించుకోకుండా ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ లాగేస్తూ పౌట పిన్ తీశాడు. ఉప్చ్ అని దూరం జరిపి రూమ్కి పద అని పోయిన పిన్ని వదిలేసింది. అది కింద పడింది. వెతికే సమయం కాదు. జారుతున్న పవిటని బొడ్లో దొబ్బి అతన్ని రూమ్లోకి తీసుకువెళ్ళి వాష్రూమ్లోకి నెట్టింది. అబ్బా అంటూనే ఫ్రెష్ అయిన ఆరు రూమ్లోకి వచ్చేసరికి ఫుడ్ ప్లేట్తో రెడీగా ఉంది అర్చన.
వద్దు అన్నాను కదా. వద్దు అంటే ఆకలి వేస్తుంది మార్నింగ్కి. అసలే పూజ ఉంది అంట. అత్తయ్య చెప్పింది గుడికి పోవాలి, నువ్వు రావాలి. గుడి వరకు కాదు గుడి లోపలికి అంటూనే ప్లేట్లో ఫుడ్ తినిపిస్తూ ఉంటే ఆమె చెప్పేది వింటూ సైలెంట్గా తిని మూతి తుడుచుకుని 4 ముద్దలకే చాలు అని ముద్దలు తిన్నాను, ఇప్పుడు ముద్దులు కావాలి అంటాడు. ఇస్తాను ఆరు అని సిగ్గుపడుతున్న అర్చన వస్తాను నేను కూర్చుంటా పూజలో అన్న సమాధానం రాక అడుగుతుంది. పదే పదే రిపీట్ చేస్తున్న ఆమె కోసం ఓకే అని చెప్పగానే thanks ఆరు అని ఇప్పుడే వస్తాను ప్లేట్ని లోపల పెట్టి అని బెడ్ దిగడానికి చూస్తే నో అని బొడ్లో తోపిన కొంగును తీసి చేయి బెడ్ మీద వదిలాడు. హ్యాండ్ వాష్ అక్కడే చేసుకుని అతనికి సహకరిస్తూ రాత్రంతా జాగారం చేసి ఉదయం సనంద 4 గంటలకే పిలిస్తే లేస్తారు ఇద్దరు. ఆరు లేచి స్నానం చేయడానికి పోతే ముందు ఇంటిని శుభ్రం చేసి తర్వాత ఒంటిని క్లీన్ చేసుకుని 6 గంటలకు రెడీ అయ్యి అత్తగారు ఇంట్లోని దేవుడి గదిలో దీపం పెడితే ఇంట్లో ధూపం వేస్తుంది అర్చన. 6:10 కారులో సునంద చెప్పిన టెంపుల్కి ఇంట్లో ఉన్న నలుగురు కారులో పయనమైతే 7 గంటలకు గుడిని చేరుకుంటారు. గుడి లోపలికి వెళ్తూ సునంద కొడుకు కోడల్ని కోనేరులో నీళ్లు చల్లుకొని రండి అని చెప్పి ఆమె పూజారి గారి వద్దకు వెళ్ళి పూజ కోసం మాట్లాడితే అర్చన ముందు ఆరు చిరాగ్గా అవసరమా ఇవన్నీ అంటాడు. ఆరు నిన్న వస్తాను అని చెప్పావు కదా, ఇప్పుడేంటిది? కథ వినేసి వెళ్ళకుండా కామెంట్ ఇవ్వండి.